Naga Chaitanya కెరియర్కే కాదు, అక్కినేని ఫ్యామిలీకి కూడా కంప్లీట్గా హెల్ప్ చేసిన మూవీ thandel. అక్కినేని ఫ్యాన్స్ తమ హీరోల సినిమాలను కూడా మర్చిపోతున్న టైంలో వచ్చిన ఈ సినిమా మంచి హిట్ కొట్టింది. నాగచైతన్య కెరియర్లోనే the best హిట్గా ఈ సినిమా నిలిచింది. అక్కినేని ఫ్యామిలీ చరిత్రలోనే భారీ కలెక్షన్ సాధించిన సినిమాగా రికార్డులు క్రియేట్ చేసింది. ఈ సినిమాతో నాగచైతన్య ఫుల్ స్వింగ్లోకి వచ్చేశాడు. ఇక త్వరలోనే తన తాత అక్కినేని నాగేశ్వరరావు నటించిన తెనాలి రామకృష్ణ సినిమాను రీమేక్ చేయడానికి రెడీ అవుతున్నాడు. చందు మొండేటి డైరెక్షన్లోనే ఆ సినిమా కూడా వస్తోంది. ఇక thandel సినిమా కలెక్షన్స్ పరంగా సునామీ సృష్టిస్తోంది. వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అయిన ఈ సినిమా ఐదు రోజుల్లో భారీగా కలెక్షన్స్ రాబట్టింది. అమెరికా, ఆస్ట్రేలియా, యూకే దేశాల్లో ఈ సినిమాకు వసూళ్లు భారీగా వస్తున్నాయి. ఇక మేకర్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ప్రకారం ఈ సినిమా ఐదు రోజుల్లోనే ఎనభై ఒక్క కోట్లు కలెక్ట్ చేసింది. నాగచైతన్య కెరియర్లోనే ఈ స్థాయిలో ఇప్పటివరకు ఏ సినిమా కలెక్షన్ సాధించలేదు. ఇక అఖిల్ కూడా ఏజెంట్ సినిమాతో వంద కోట్ల క్లబ్లో చేరాలని ప్రయత్నం చేసినా ఆ సినిమా కూడా పెద్దగా ఆకట్టుకోలేదని చెప్పాలి. ఆ సినిమా ప్రమోషన్స్ కూడా అఖిల్ చాలా గ్రాండ్గా చేశాడు. సినిమా షూటింగ్ కూడా చాలా రోజులు జరిగింది. అయినా సరే సినిమా మాత్రం ఆకట్టుకోలేదు. ఇక నాగచైతన్య ఈ సినిమాలో చాలా న్యాచురల్గా చేయడంతో జనాల్లోకి వెళ్ళింది. దానికి తోడు నిజ జీవితంలో జరిగిన కథ కాబట్టి జనాలు ఇంట్రెస్ట్ చూపించారు. దానికి తోడు సాయి పల్లవి కూడా ఈ సినిమాకు మేజర్ అసెట్ అని చెప్పాలి. అటు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కూడా సినిమాను వేరే లెవెల్కు తీసుకెళ్ళింది. అల్లు అరవింద్ నిర్మించిన ఈ రొమాంటిక్ డ్రామా మూవీకి వసూళ్లు మరింత పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ సినిమా ఫ్యూచర్లో ఖచ్చితంగా వంద నుండి నూట ముప్పై కోట్ల వరకు కలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. ముందు నూట యాభై కోట్లు కలెక్ట్ చేస్తుందని భావించిన ఆ రేంజ్లో వసూళ్లు కనబడే ఛాన్స్ లేదు. ఈ సినిమాకు తొలి రోజు నుంచే భారీగా కలెక్షన్స్ రావడం మొదలైంది. ఇక అమెరికాలో మరో ఒకటి రెండు రోజుల్లో వన్ మిలియన్ డాలర్లు వసూలు చేసే అవకాశం ఉంది. ఇక ఈ వీకెండ్లో ఈ సినిమాకు వసూళ్లు ఖచ్చితంగా పెరుగుతాయని మేకర్స్ అంచనా వేస్తున్నారు. అమెరికాలో కూడా ఈ వీకెండ్ కలెక్షన్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది. వేరే సినిమాలు ఏమీ లేకపోవడంతో ఈ సినిమాకు ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అవుతుందనే చెప్పాలి. విశ్వక్సేన్ లైలా సినిమా ఉన్నా సరే ఈ సినిమాను ఇబ్బంది పెట్టే స్థాయిలో ఉండకపోవచ్చు.